హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. వచ్చేసి మన బాడీకి మొత్తం ఇమ్యూనిటీ బూస్ట్ని అందించే ఆమ్లా క్యాండీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకు ఒక స్పూన్ తీసుకుంటే చాలు, ఎంతో ఆరోగ్యం అందం మన సొంతం అవుతుంది. దీనిలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. అలాగే ఎన్నో పోషకాలు విటమిన్లు ఉంటాయి. దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట, మేలు చేస్తుంది. జుట్టుకి ఏంటి కళ్ళకి, అలాగే బీపీ కంట్రోల్లో ఉంటుంది. దీనిలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. దానివల్ల మనకి రోగ నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుందన్నమాట. ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరటం, దగ్గు, జలుబు వంటివి కూడా తగ్గుముఖం పడతాయి రోజుకు ఒక స్పూన్ తీసుకుంటే కనుక. చూడండి, వీటిని ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకుని గట్టిగా ఉన్నవి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ పైన వేసేసుకుని తడేమి లేకుండా తుడిచేసుకోవాలి, మనకి నిల్వ పెట్టుకోవడానికి కాబట్టి. తర్వాత ఇప్పుడు ఒక లీటర్ తీసేసుకుని పెద్ద హోల్స్ ఉన్న సైడు మనం ఇలా తురిమేసేసుకోవాలన్నమాట. పచ్చివే, ఉడకబెట్టక్కర్లేదు. ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, మనకి ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఉసిరికాయలు మనకి సంవత్సరం పొడవునా రావు కాబట్టి మనం వచ్చినప్పుడే ఇలా రెసిపీ చేసుకుని ఉంచుకుంటే కనుక మనకి వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఇలా సన్నటి తురుములాగా, కొబ్బరి తురుములాగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు మరీని. ఇలా తురిమేసుకుని ఒక ప్లేట్లోకి వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని కొన్ని బాదం పలుకులు, కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకుని వేయించుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని తర్వాత ఒక రెండు ఇంచుల అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని చూడండి ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రైగా అయిపోవాలన్నమాట. దానిలోనే ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మిరియాలు వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల కూడా మనకి ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్స్గా ఉంటుంది. ఇప్పుడు అవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకుని ఈ తురుమంతా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మనకి కొంచెం తేమ అనేది తగ్గుతుందన్నమాట. తేమ తగ్గడం వల్ల మనకి నిలవ ఉంటుందన్నమాట, నిలవ ఉండడానికి బాగుంటుంది. అలాగే మన నెయ్యి వేయటం వల్ల మనకి పాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఉసిరికాయలు ఎన్ని తీసుకున్నామే సేమ్ క్వాంటిటీ బెల్లం వేసుకోవాలి. ముందు ఒక కప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని తర్వాత రెండు కప్పు రెండో కప్పు వేసుకుందాము. రెండు కప్పులు బెల్లం పడుతుంది అరకిలో తురుముకి. బెల్లం కూడా ముద్ద బెల్లం కాకుండా మనం అచ్చు బెల్లం తీసుకుంటే కనుక మనకు నిలవ ఉండటానికి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మంటని లో ఫ్లేమ్లో చేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. నెమ్మదిగా మనకి బెల్లం కరిగిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేసేసరికి బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ లోపు మనం అది ఉడుకుతూ ఉంటుంది, పొడి కూడా చేసేసుకుందాము. పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ మిరియాలు అల్లం అన్నీ వేయించుకున్నాం కదా.
చూడండి, పాకంలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పాకంలో మొత్తం ఉడికించుకోవాలి ఈ ఉసిరికాయ తురుముని. మనకి ఇది కొంచెం తీగ పాకంలా రావాలన్నమాట, మనకు నిలవ పెట్టుకోవడానికి. కాబట్టి మంటను కొద్దిగా పెంచుకుని మీడియంలోకి పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం తీగ పాకం రావాలి, జిగురుగా వచ్చి లైట్ తీగ పాకం వస్తే కనుక మనకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పొడి వేసేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మామూలు సాల్ట్ ఒక అర టీ స్పూన్, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. రెండు సాల్ట్లు కలిసి అర స్పూన్ వేసుకోవాలి, అర టీ స్పూన్ వేసుకోవాలి. అదే నల్లుప్పు లేకపోతే కనుక, బ్లాక్ సాల్ట్ లేకపోతే కనుక మామూలుదే వేసుకోవచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలి. లాస్ట్లో దింపేసి ముందు నిమ్మకాయ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నిమ్మకాయ వేయడం వల్ల పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. అదే మనకి ఉండి కొలదు కూడా పాకం గట్టిపడకుండా లూజ్గా ఉంటుందన్నమాట, పళ్ళకంటుకోకుండా. తర్వాత వేయించుకున్నాం కదా బాదం పలుకులను కూడా వేసేసుకోవాలి. ఇవి ఒక బాజు గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే మనకి ఫ్రెష్గా ఉండాలి, కలర్ మారకుండా టేస్టీగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వన్ ఇయర్ వరకు నిల్వ చేసుకోవచ్చు. రోజుకు ఒక స్పూన్ తిని అందం ఆరోగ్యం పెంచుకోండి. మరి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఎవరికైనా సరే బాగా ఉపయోగపడుతుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.